వీళ్ళు మా టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చెడ్డీ దోస్తులు. అలానా అడుగులు చెప్పిన మాట ఒకటి వినరు. భయం అవుతుంది ఫ్రెండ్స్. గుండెకాయలు చేతిలో పెట్టుకొని పోతున్నాం, చేతిలో పెట్టుకొని పోతున్నాం, ఏంటన్నా ఉంటాయేమో అని. చూడండి, యాక్చువల్గా ఇట్లా ట్రెక్కింగ్ చేయాలంటే ఇష్టం కాబట్టి మేము ఇలా వచ్చాము. లేదంటే అక్కడ చూడండి ఘాట్ రోడ్ ఉంది పైకి, ఘాట్ రోడ్ నుంచి వచ్చేయచ్చు. లొకేషన్ వ్యూ సూపర్ ఉంది. వీళ్ళు వెళ్ళిపోతున్నారు, నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నారు.
మార్కింగ్ యాడ్ చేసినట్టున్నారు ఇలా.
నేను మంచి పెద్ద యూట్యూబర్ని అయిపోవాలని మా ఫ్రెండ్స్ కళ ఫ్రెండ్స్. జాగ్రత్త, నువ్వు జాగ్రత్త. చూడండి అమ్మా ఎక్కలేం అమ్మా, చిన్నపిల్లల్ని అస్సలు పిలుచుకురాకండి. మీకు నేను కామెంట్స్ చూసి నేను మళ్ళీ విజిట్ చేస్తాను. నేచర్ అయితే వండర్ఫుల్.
దగ్గర
కెమెరా తెచ్చుకుంటే ఫొటోస్ బాగా దిగచ్చు, సూపర్ ఉంది ఫ్రెండ్స్.
తమిళనాడు దగ్గర ఇది
పెనుమూరు అది, పెనుమూరు పెనుమూరు అది
ఈరోజు ఈరోజు చూడాలి అడ్వెంచర్.
సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఇంకా పైన ఉంది చాలా, ఇంకా ఇంకా నాలుగు కిలోమీటర్లు పైకి.
చాలా బాగుంది friends view.
అదే కదా, అదే అదే పెద్ద adventure.
Full adventure, full adventure adventure friends.
చూడు ఇక్కడ యూట్యూబర్ రా.
చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అక్కడ ఫోటోషూట్.
రోడ్డు కూడా లేదు, రాళ్ళు అన్ని రాళ్ళు. ఇప్పుడు రోడ్డు ఇప్పుడు స్టార్ట్ అయింది.
రే సప్లై ఉంది రా, జాగ్రత్త, అక్కడ కరెంట్ సప్లై ఉంది. మీరు ఇలాంటి చెయ్యొద్దండి ఫ్రెండ్స్, చాలా డేంజర్. అల్లరి ఫ్రెండ్స్ అయితే పిలుచుకురాకండి. చూడండి ఇలా జారి పడ్డామంటే ఏం మిగలవు.
మా సైడ్ పర్లా.
వన్ not ఎయిటే ఫోన్ చేసింది జగనన్న, ఫ్రీ ఫ్రీగా. వీళ్ళంతా అల్లరి బ్యాచ్ ఫ్రెండ్స్. ఇది ఎస్వి సెట్ అల్లరి batch, civil department, C S C department. ఒకడిగాని మాట వినరు, కాలేజీలోనే మాటలు మాట వినరు వీళ్ళు.
జాగ్రత్త, సైడ్ పట్టుకుందని చెప్పు మీ ఫ్రెండ్స్కి.
ఏమంటే జాగ్రత్త ఫ్రెండ్స్. సైడ్కి కడ్డీలు అవి చాలా స్ట్రాంగ్గా లేదు. దా ముందర పోతల్లో అట్లా సివిల్ ఇంజనీర్లు వేయించిండేది ఇది.
అందుకే వాళ్ళే ఫస్ట్ పోతా.
చూడండి ఫ్రెండ్స్, అమ్మ ఎంత ఎక్కాము, పోతున్నాం ఫ్రెండ్స్. నేను చాలా భయపడుకుంటా వెళ్తున్నాను. కెమెరా ఓ చేతిలో పట్టుకొని ఫ్రెండ్స్, కెమెరా ఓ చేతిలో పట్టుకొని ఎక్కుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎక్కాము ఫ్రెండ్స్. నాకు చాలా భయంగా ఉంది, ఎందుకంటే కెమెరా ఓ చేతిలో పట్టుకున్నాను, పడిపోతుంది. చాలా కాస్ట్ కెమెరా.
పోనీరా.
చూడండి ఫ్రెండ్స్ పైకి ఎక్కాలి. చూడండి ఫ్రెండ్స్. ఏ రే జాగ్రత్త రా, రే రే జాగ్రత్త రా, ఇలాంటి అల్లరి పిల్లల్ని పిలుచుకురాకండి. ఈ రూట్లో వెళ్ళాలి అంటే చూడండి ఫ్రెండ్స్ ఎంత కిందకి వెళ్తుంది.
సెల్లు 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 భద్రమే, నా సైడ్ లో పట్టుకోవద్దు.
జాగ్రత్త ఫ్రెండ్స్.
ఇదే అంతే అన్న. సపోర్ట్ బొక్కలు తిరిగిపోతాం నిన్న. వంకోండి వంకోండి. ఒకరు ఒకరు ముందర పోతాము. ముందర
చూడండి ఫ్రెండ్స్, తగులుతుంది పైన, జాగ్రత్త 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 వెళ్ళాలి. చూడండి
ఒక నిమిషం అన్న.
జాగ్రత్త ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి.
యూట్యూబర్ ఇట్రా. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా పోవాలా ఫ్రెండ్స్ పైకి. చాలా కష్టం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, చూడండి.
ఈయన సైంటిస్ట్ గమనిస్తాడు.
ఇలా ఇలా పైకి వెళ్ళాలి, పైకి చాలా కష్టం, ఇలా వెళ్ళాలి.
చాలా కష్టం ఫ్రెండ్స్, లావు మనుషులు ఎక్కలేరు. వెళ్ళాలి ఫ్రెండ్స్. అన్న మీరు వాళ్ళు పడతారు. నాగేంద్ర ఇట్రా, బండి ఉంది వ్యూ.
చూడండి
హాయ్ బాయ్.
చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఎక్కుతున్నారు ఒకరొకరు.
ఎంజాయ్ పాడకు.
ఇట్లా ఇట్లా పైకి ఎక్కిపోవాలి ఫ్రెండ్స్.
అయ్యో బాబోయ్, టుడే నో చుక్క నో ముక్క, ఓన్లీ భక్తి ఎంజాయ్ పండుగ.
పండగ
ఓ my God. అయ్యో అన్న, నువ్వు పడే ఆడ నా మీద.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్.
నీలం నీలం నిన్నం అది
ఏ ఉండా,
ఉన్నారా? పా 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 పా. చూడండి ఫ్రెండ్స్, చాలా భయంగా ఉంది ఎక్కాలంటే. మాకే చిన్నపిల్లలు అసలు ఎక్కలేరు. వర్షాకాలం అయితే వర్షం పడినప్పుడైతే చాలా వాటర్ వస్తాయి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కిందికి చూడొద్దండి పైకి ఎక్కేటప్పుడు, ఎందుకంటే ఆ కళ్ళు తిరుగుతాయి అన్నమాట. చూడండి ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరొకరే వెళ్ళాలి ఫ్రెండ్స్. మా గుండికాయలు చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్. చల్ల ఫ్రెండ్స్ ఏమంటే సౌండ్స్ చేయాలా,
పట్టుకో ఫస్ట్.
ఒకరొకరే పోవాలా.
బ్రో మా కాలు తొక్కేశారు.
Sorry sorry bro.
బాగుందా వ్యూ పైన? బాగుంటుంది అన్న, కొద్దిగా వచ్చేటప్పుడు కొంచెం తొందరగా వస్తే మీకు బాగుంటుంది.
అవునా?
ఇక దారిలో చీకటిగా ఉండదు కదా.
భయపడకు.
లేట్ వస్తుందా?
జాగ్రత్త ఫ్రెండ్స్, జాగ్రత్త. నాయ్ నేను చాలా రిస్క్ తీసి తీస్తాను ఈ వీడియో.
లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి,
చాలా రిస్క్ తో తీస్తాను. మా వాళ్ళు చాలా భయపడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి.
ఏయ్
లైట్ వేసినాడు. ఇలా చిన్న ఎప్పుడా నేను కుటాసుని ఇంట్లో కూడా చెప్పలేను.
లేదు నేను పైకి పోతాను రా.
నేను లైట్ అయిపోయింది.
ఏ నేను పైకి పోయేస్తాను ఉండండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కిపోవాలి.
చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్.
మా వాళ్ళు చూడండి, ట్రెక్కింగ్ అప్పటి నుంచి
వచ్చేసేటప్పుడే
చూడండి మళ్ళీ ఎక్కాలి ఫ్రెండ్స్. ఒకరొకరు మాత్రమే వెళ్తారు. జాగ్రత్త ఫ్రెండ్స్. వట్టలు వట్టలు ఎక్కడికి పోతున్నాయి ఫ్రెండ్స్? జాగ్రత్త ఫ్రెండ్స్, మాకు చాలా గస్ వస్తుంది, చాలా గస్ వస్తుంది ఫ్రెండ్స్. అమ్మా చాలా గస్ వస్తుంది, ఎక్కలేకపోతున్నాం. మా ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు ఒకరొకరు. అమ్మో చిన్న సందులో రావాలి.
రేపు కొంచెం రకాలు వస్తాయి.
నా వల్ల కాదే, నా వల్ల కాదు, మా వల్ల. ఇంకా పైకి ఎక్కాలి ఫ్రెండ్స్. సొరంగాలు ఫ్రెండ్స్ అన్నీ.
అమ్మా
కష్టం వస్తుంది చాలా నాకు మాట్లాడడానికి కానీ. అమ్మ
నా వల్ల కాదని పోరా.
వచ్చాం ఫ్రెండ్స్.
వాళ్ళే తిరుగుతూ వీడియో వాళ్ళకి
వెళ్ళిపోయారండి మా వాళ్ళందరూ. ఏ సేటు హాయ్,
హాయ్ ఫ్రెండ్స్,
ఏ సేటు hi, I love you
hi guys. మీరు ఎక్కదండి గాయ్స్.
ఫ్రెండ్స్. అందరికీ వాటర్ తప్పే అవుతున్నాయి ఏమో కానీ ఇక్కడికి దారి కనిపెట్టిండే వాళ్ళకైతే చాలా thanks అమ్మా. చూడండి ఫ్రెండ్స్, కపుల్స్గానే ఉన్నారు.
ఇక్కడ తామర పూలు ఉన్నాయి చూడండి.
ఇప్పటికే ఎట్లుంటే మార్నింగ్ ఈవినింగ్ ఇంకేట్లుంటుంది అసలు ఏం కాదు.
టెంపుల్ ఉంది ఫ్రెండ్స్ పైన,
ఇదేం టెంపుల్?
స్విమ్మింగ్ పూల్.
కాదు, మనం వచ్చింది ఎట్లా? వచ్చింది అట్లా కాదు, అట్లా అదే ఆదావా అదేరా
అలా ఇట్లే వెళ్ళాలి అంటే జాగ్రత్త.
ఏ వీడియో వీడియో తీస్తావా?
చూడొద్దండి, చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఆ కొండకి ఈ కొండకి మధ్య అసలు నా కాలు నా కాలు ముందు ముందుకు కానీ పోలేదు ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి ఫ్రెండ్స్. అమ్మా నాకు అసలు కాలు ముందుకి పెట్టాలన్నా చాలా భయం అవుతుంది. చూడండి అడుగుతారు ఫ్రెండ్స్ నా కాలు. అదే చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ భయం అవుతుంది. అల్లాడిస్తున్నారు ఫ్రెండ్స్, చాలా భయం అవుతుంది. జాగ్రత్త ఫ్రెండ్స్, చిన్నపిల్లలు అస్సలు పిలుచుకురాకండి రా ఇక్కడికి, జాగ్రత్త. చాలా
చూద్దాం ఒకసారి.
మనం పోయినట్టే కదా.
నువ్వు అట్టే అంటే సంపదేంగుతా నేను నైట్ తొమ్మిది వెళ్ళిపోతుంది.
చూడండి అమ్మా, ఆ కొండకి ఈ కొండకి వే వేవ్.
అనుకున్నారా? ఎవరితోరా?
చూడండి, ఒకరొకరు పోవాలా, చాలా డేంజర్. ఏముంటాయో తెలియదు మనకి.
అవసరం రా.
చూడండి ఫ్రెండ్స్, ఎంత
ఇటు వచ్చినారా రాలేదురా వాళ్ళు?
లోపల ఒకరొకరే ప్లేస్ ఉందంట.
ఎవరు పోతుంది?
వాళ్ళు పట్టరా.
ఎవరు ఏ పట్టారా?
ఒకరొకరే.
అవునా స్వామి, మీరు పట్టారు స్వామి. ఏ పట్టచ్చురా, ఎక్కచ్చు ఎక్కచ్చు అనుకుంటానా? నేను నెంబర్ ఎదుర్కొంటా ఏంటరా?
ఓకే గాయ్స్, మా ఫ్రెండ్స్ చాలా కష్టపడి ఏ రాలేవట్రా.
నేను పట్టాను రా.
ఏ అదర్ పడతావులేరా.
నో నో స్వామి, పైన ట్రై చేస్తావా?
సరే, కాళ్ళు వచ్చేసి ఈ దీన్ని దాటు చెప్తా. కాళ్ళు, ఆ కాళ్ళు, కుడి కాళ్ళు.
ఉండు, తట్టుకో.
వచ్చే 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 వచ్చేసాలి.
తలకాయ బయటకు వచ్చేస్తే వచ్చేస్తారా?
నా నేను లే
లేదు లేరా,
చెట్టు నరకదేంగ ఎరకపోతే ఎప్పుడు వచ్చేది?
లే చెప్తా, లే. నా నువ్వు లే చెప్తా. కాదు, నువ్వు నా నువ్వు లే చెప్తా నేను.
ఏ రారా, ఏ రారా.
నరికి.
కాళ్ళు ఉన్నాయి చూడు, ఆ కాళ్ళు ఇది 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 దాటే కాళ్ళు కాదునా?
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళు పట్టలేదు దాంట్లో, వాళ్ళు రాలేకపోయి ఎట్లా వెనక్కి వెళ్ళిపోతున్నారు. రారా, ఏ రారా, ఏ రారా, ఏ రారా. చూడండి ఫ్రెండ్స్, మా వాడు రిస్క్ చేసి మరీ వస్తున్నాడు.
ఛాలెంజ్ యాక్సెప్టెడ్.
చూడండి, వచ్చేసా వచ్చేసా.
తలకే తగిలి చెయ్యరా చెయ్యరా చెయ్యరా
వాడు అవసరాలు చూడండి.
కాళ్ళు కాళ్ళు ఎత్తు ఫస్ట్.
చెయ్యరా సార్. ఫస్ట్ కాలు పైన పెట్టు.
ఓ my God,
కాళ్ళు ఎత్తు చేయితా.
అదే
వచ్చేసినాడు వచ్చేసినాడు.
నాకు ఇది వస్తాం బ్రో.
ఇదా కాలు పెట్టరా సమీ.
ఇదా?
అట్టగా కాలు పెట్టి రాయి కానుకో.
ఫ్రెండ్స్, వాడైతే ఇట్లా రాలేక వాడు వేరే దారి నుంచి వచ్చాడు.
కాళ్ళు ఎత్తి చూడు.
వాడు వాడు పైన
నా అట్లే నువ్వు కాళ్ళు ఇక్కడ పెట్టాలను.
సమీ కింద ట్రై చేసామి.
చూడండి ఫ్రెండ్స్, రాలే రాలేకపోతున్నాడు.
లెగ్గుదా బయట
పగడతానే.
అందరు వచ్చేసినారు ఫ్రెండ్స్, అందరు వచ్చేసినారు. చాలా రిస్క్ చేశాడు ఫ్రెండ్స్ మా ఫ్రెండ్.
ఇది
చూడండి ఫ్రెండ్స్, ఆ కొండ నుంచి ఈ కొండకి.
అదే పైకి ఉందా?
ఆహా, ఆడ.
చెప్పేలే లౌడే బాగుంది అది.
బాగలేదు.
బాగుంది.
నువ్వు ఉన్నానా? మంచి ప్లేస్ చూసుకున్నారా? రే పవన్ దా వీడియో ఫోటో దిద్దురా.
ఏ పవన్ కమ్.
ఫ్రెండ్స్ ఇంకా వెళ్తున్నాం. విజిట్ అయిపోయింది, విజిట్ అయిపోయింది, బ్యాక్ వెళ్ళిపోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్,
వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
నేనే పోస్ట్ చేశారా?
విజిట్ అయిపోయింది ఫ్రెండ్స్, చూసేసాం. ఈవినింగ్ టైం అవుతుంది, అందుకు
జాగ్రత్తను,
వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
పతరా నిలబడుతు, వెయిట్ ఎక్కువైపోద్ది మళ్ళీ.
విక్రమార్కుడు మూవీ ఇక్కడే తీసిండేదిరా. రే విక్రమార్కుడు, ఆ ఈడే. ఆ
అదేం బ్రో టూర్కి ఏ రాండ్రా రే, టైం అవుతుందిరా రే. పద బ్రో, ఆగద్దు ఎక్కడ బ్రో, నిదానం బ్రో. అందుకే మనం నిదానంగా ఉన్నాం.
set hi last, bye bye.
Hi bro, bye bye. సరే ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది విజిట్.
విజిట్ అయిపోయింది ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం.
Bye friends. Bye friends.
Bye set hi hi bye bye.
Hi bye.
వెళ్ళిపోతున్నారు.
bye.